హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నాయి కదా ఇవన్నమాట. ఈ కుచ్చులు అనేవి ఎలాగ వేసుకోవాలనేది అయితే మీకు చూపించబోతున్నాను. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయో. సో మీరు కూడా మీ శారీస్కి ఎలాగ ఈజీగా వేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు ఈ టాజిల్స్ ఎలాగ వేసుకోవాలో చూసేద్దాం.
సో ఈ టాజిల్స్ కోసం నేను ఫస్ట్ అయితే మనకి ఫాల్స్ వస్తాయి కదా, శారీ ఫాల్స్. సో ఆ శారీ ఫాల్స్ బేస్కి ఇలాగా పేపర్ లాగా అట్టా వస్తుంది కదా, దీన్ని తీసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మనకి ఇది ఫాల్స్లో కూడా మనకి పెద్దవి చిన్నవి అని ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి మనకి పెద్ద శారీ ఫాల్ అనమాట. దాని వెనకాల వచ్చే పేపర్ ఇది. సో దాన్ని వచ్చేసి నేను ఇలాగ ఎగ్జాక్ట్గా మీడియంకి ఇలాగ ఫోల్డ్ చేస్తున్నాను. నేను హాఫ్కి ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. సో మీరు అది కాకుండా ఈ టాజిల్స్ లెంత్ ఉంటే అలాంటివి కూడా ఏమైనా ఉన్నా కూడా మీరు చేసుకోవచ్చు. సో మ్యాక్సిమం ఇది వచ్చేసి మనకి ఇలాగ త్రీ ఇంచ్ అయితే ఉందన్నమాట ఈ డిస్టెన్స్. సో ఏంటంటే మనం ఇలాగ త్రీ ఇంచ్ ఉండేలాగా మీ కార్డ్బోర్డ్ అలాగే ఏదైనా కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనము ఫోల్డ్ చే చేస్తామన్నమాట, దీనికి థ్రెడ్ని ర్యాప్ చేస్తాము. సో కొంచెం గట్టిగా ఉండేది తీసుకోవాలి. సో దాని తర్వాత శారీలో మ్యాచ్ అయ్యే కలర్ ఏదైతే ఉంటుందో దాన్ని సిల్క్ థ్రెడ్ తీసుకుంటున్నాను. సో సిల్క్ థ్రెడ్ తీసుకొని ఇక్కడ నుంచి ఏదైనా ఒక ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేసుకొని ఇలాగా రౌండ్స్ అయితే వేసుకోవాలి. సో ఇది one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. So ఇలాగా మొత్తం వన్ ట్వంటీ ర్యాప్స్ తీసుకోవాలన్నమాట. సో మనం ఇది ఫోల్డ్ చేస్తున్నప్పుడు మనకి ఇలాగా ఇది ఇలా కొంచెం ఫోల్డ్ అవుతూ ఉంటుంది. సో అలా ఫోల్డ్ అవ్వకుండా కొంచెం మనం గట్టిగా పట్టుకొని ఇలాగ మనం ర్యాప్ చేసుకోవాలి. సో ఇలాగ మొత్తం వన్ ట్వంటీ రౌండ్స్ అయితే ర్యాప్ చేసుకోవాలి దీనికి. సో ఇప్పుడైతే దీనికి నేను వన్ ట్వంటీ రౌండ్స్ అయితే కంప్లీట్ చేశాను. తర్వాత మనం ఇక్కడ కొంచెం సిజర్తో కట్ చేసేసుకొని ఈ ఎడ్జ్ని మనం ఇలా కొంచెం గమ్తో పేస్ట్ చేసుకోవాలి. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళినప్పుడు మనకి ఈ థ్రెడ్ అనేది అడ్డు రాకుండా ఉంటుందన్నమాట.
సో ఇలాగా ఇలా కొంచెం గమ్మును పేస్ట్ చేస్తే మనకి ఇక్కడ ఇది స్టిక్ అయిపోతుంది దీనికి. సో ఇలా అయిపోయిన తర్వాతకి ఇప్పుడు దీన్ని మళ్ళీ మనము ఇంకొక సెకండ్ స్టెప్కి వెళ్ళాలి. సో దానికోసం నేను ఫస్ట్ ఈ థ్రెడ్ని అయితే తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇది కూడా సిల్క్ థ్రెడ్డేనండి. సో కాకపోతే ఇక్కడ నేను ఈ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను, అదే థ్రెడ్ యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వేరే థ్రెడ్ కూడా యూజ్ చేయొచ్చు. సో ఇది వచ్చేసి నేను నైన్ స్ట్రాండ్స్గా తీసుకున్నాను. అంటే నైన్ని డబల్ చేస్తే ఎయిటీన్ స్ట్రాండ్స్ కదా, అలాగే ఎయిటీన్ స్ట్రాండ్స్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. తీసుకుని దీన్ని నీడిల్కి అయితే ఇన్సర్ట్ చేసుకున్నాను అనమాట ఇలాగా. సో నీడిల్కి తీసుకున్న తర్వాతకి ఎడ్జ్ కూడా ఈక్వల్గా ఉండేలాగా కట్ చేసుకొని ఉండేలాగా చూసుకొని ఇది ఇక్కడికి కొంచెం సెంటర్గా ఉండేలాగా ఈ ఇక్కడ మనం ఈ థ్రెడ్ పెట్టుకున్నాం కదా, ఆ థ్రెడ్కి కొంచెం ఈక్వల్గా ఉండేలాగా మిడిల్లో ఉండేలాగా చూసుకొని ఇక్కడ మనం గమ్ముతో దీన్ని స్టిక్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇది కొంచెం ఒక్క టూ మినిట్స్ అలాగా వదిలేసి ఇది మనకి మంచిగా డ్రై అయిపోతుంది. సో ఇది డ్రై అయిపోయేంత వరకు ఉండాలి. సో ఇప్పుడైతే ఈ థ్రెడ్ డ్రై అయిపోయింది. సో డ్రై అయిపోయిన తర్వాతకి మన నీడిల్ ఉంది కదా, ఈ నీడిల్ని కింద వైపు నుంచి మనం ఇలాగ తీసుకోవాలన్నమాట. సో మనకి కింద ఒక థ్రెడ్ కూడా ఉండకూడదు. సో ఇలాగ తీసుకోవాలి. ఇలాగ తీసుకొని మనము తర్వాత ఇక్కడ ఈ థ్రెడ్లోంచి తీసుకోవాలి. ఈ థ్రెడ్లోంచి ఇలాగ తీసుకోవాలి. సో దానివల్ల ఏంటంటే మనకు నాటు పడ్డట్టుగా మంచిగా నీట్గా వస్తుంది అనమాట. సో ఇలాగా. సో మనకి ఇక్కడ ఏమైనా థ్రెడ్స్ ఇలా వస్తే మనం ఇలా అక్కడ కొంచెం లాక్కున్నాం అనుకోండి, ఇలాగ గట్టిగా లాగితే ఆ థ్రెడ్ ఏదైతే లూజ్ ఉందో ఆ థ్రెడ్ అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగా. సో అగైన్ మళ్ళీ ఈ థ్రెడ్ని మనం ఫస్ట్ టైం అలా నాట్ వేసుకున్నాం కదా, సో సెకండ్ టైం మనం ఈ థ్రెడ్ని ఇక్కడ గట్టిగా పట్టేసుకుని మనం ఇలా అంటే ఇక్కడ ఆటోమేటిక్గా మనకి థ్రెడ్ not అనేది వస్తుందన్నమాట. సో మళ్ళీ మనం అగైన్ ఇలాగా దాని పక్కనే వచ్చేలాగా ఇంకొక నాట్ కూడా వేసుకోవాలి ఇలాగా. సో థ్రెడ్స్ అయితే ఏమీ మిస్ అవ్వకూడదు. అలా మిస్ అవ్వకుండా ఇలా అన్ని థ్రెడ్స్ వచ్చేలాగా నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడే మనకి లుక్ అనేది బ్యూటిఫుల్గా అయితే వస్తుందన్నమాట. సో ఇలాగ ఒక ఒకటి రెండు థ్రెడ్స్ ఏమైనా మనం ఇలాగ నాట్ వేసేటప్పుడు మనకి మిగిలిపోయిన తర్వాతకి థ్రెడ్స్ మనం లాక్కుంటే మనకి ఈక్వల్గా వచ్చేస్తాయి. మళ్ళీ అగైన్ ఇక్కడ దీన్ని ఇలా గట్టిగా పట్టుకొని మళ్ళీ మనం ఆ థ్రెడ్లోంచి మనం ఇలా లాగేస్తే మళ్ళీ మనకి ఇంకొక నాట్ అయితే పడిపోతుంది. సో ఇలాగ నాటు పక్కన నాట్ వచ్చేలాగా వేసుకోవాలి. సో ఆటోమేటిక్గా మనకి నాట్ పక్కన నాటే వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొంచెం గమ్ము పేస్ట్ చేసాం కాబట్టి ఆ గమ్ము పేస్ట్ చేసింది కొంచెం కవర్ అయ్యేంత వరకు మనం కొంచెం స్లోగా వేసుకోవాలి అండ్ పక్క పక్కనే వచ్చేలాగా వేసుకోవాలి.
సో ఏంటంటే గమ్ము కొంచెం ఏదైనా కొంచెం డ్రై అవ్వకుండా కొంచెం ఏదైనా తడున్నా ఏంటంటే మళ్ళీ అవి పక్కనే కొంచెం డిస్టెన్స్ నాటుకి నాటుకి డిస్టెన్స్ వచ్చే గ్యాప్ ఉంటుందన్నమాట. గ్యాప్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఇది పక్క పక్కనే వచ్చేలాగా ఇలాగ నాట్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో చూసారు కదా ఇలాగా. సో ఇలాగా మనము ఆల్మోస్ట్ మనకి లెంత్ ఎంత కావాలి అనుకుంటామో అంత అన్ని నాట్స్ వేసుకోవాలి. సో నేను ఇక్కడైతే వచ్చేసి ఒక ఫిఫ్టీన్ నాట్స్ వరకు అయితే వేసుకుంటున్నాను. సో ఇలాగా మొత్తం వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో మినిమం మనకి ఫిఫ్టీన్ అయితే సరిపోతాయి, మళ్ళీ ఎక్కువైనా అవసరం లేదు. తక్కువైనా కూడా మనకి షేప్ అనేది ఎగ్జాక్ట్గా రాదనమాట. సో అందుకే ఒక ఫిఫ్టీన్ నాట్స్ వేసుకోవాలి. సో ఇలా ఈ థ్రెడ్ని ఇలా గట్టిగా పట్టుకుంటే మనం ఇక్కడ నుంచి ఇక్కడ ఇలా లాగేసుకుంటే మనకి ఇలా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో, ఇలాగా ఇలా వస్తుందన్నమాట. సో ఇప్పుడు నేను almost one two three four five six knots వేసుకున్నాను. సో ఇలాగా మొత్తం ఫిఫ్టీన్ నాట్స్ అయితే వేసుకోవాలి. సో చూసారు కదా ఇప్పుడైతే ఫిఫ్టీన్ నాట్స్ కంప్లీట్ చేసేసాను అనమాట. సో మామూలుగా మనకి ఇక్కడ ఇవి వస్తాయి కదా, వీటిని కౌంట్ చేసుకున్నా కూడా మనకైతే తెలిసిపోతుంది మనకి ఎన్ని నాట్స్ వచ్చాయనేది. దాని తర్వాత దీన్ని మనం ఇలాగా కొంచెం ఈ బేస్ని మనం ఇలా ఫోల్డ్ చేసి ఇది బయటకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాతకి ఇప్పుడు మనం దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. సో దీన్ని ఫోల్డ్ చేసుకునేటప్పుడు మనము మంచిగా షేప్ ఇలాగా ఉండేలాగా చూసుకొని ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఇలాగా ఫోల్డ్ చేసుకోకూడదు, ఈ షేప్లో ఫోల్డ్ చేసుకోకూడదు. అంటే ఇవి ఇలా పై వైపుకు రాకూడదు. మనం ఈ నాట్స్ వేసాం కదా, ఇవి పై వైపుకు రాకూడదు, ఇలాగా అప్ సైడ్కి రావాలన్నమాట. ఇలా సైడ్స్కి వచ్చేలాగా ఇలాగా చూసారు కదా, ఇలాగా ఇలా వేసుకోవాలి. సో ఈ ఎడ్జ్ ఈ ఎడ్జ్ అనేది మనకి ఒకే దగ్గర ఉండాలి. సో మనం స్టార్టింగ్ స్టార్ట్ చేసాం కదా నాట్స్, స్టార్ట్ చేసిన ఎడ్జ్ అండ్ మనం ఎండ్ చేసిన ఎడ్జ్ ఏదైతే ఉన్నాయో అవి రెండు ఒకే దగ్గర ఉండేలాగా ఇలా గట్టిగా పట్టుకొని మనము ఈ థ్రెడ్ ఉంది కదా రిమైనింగ్ థ్రెడ్, దాన్ని ఒక రౌండ్ మనం ఇలాగ వేసుకోవాలి. సో చూసారు కదా ఇలాగ వస్తుంది. సో ఒక రౌండ్ వేసుకున్న తర్వాత మళ్ళీ గట్టిగా పట్టుకొని దీనిలో మళ్ళీ ఇలాగ కొంచెం ఫింగర్ ఫింగర్లో థ్రెడ్ ఇలా పట్టుకొని మనం ఇలాగ నాట్ అయితే వేసుకోవాలి ఇలాగా. సో ఇప్పుడు ఒక నాట్ పడిపోయింది. సో అగైన్ మళ్ళీ అలాగే మళ్ళీ ఫింగర్కి కొంచెం ఇలాగ థ్రెడ్ పెట్టేసుకొని ఈ ఈ ఫింగర్ని రిమూవ్ చేస్తే అక్కడ మనకు ఒక చిన్న హోల్ లాగా వస్తుంది కదా, అందులోంచి మళ్ళీ థ్రెడ్ని తీసేస్తే మనకి ఇలా నాట్ పడిపోతుంది. సో ఇప్పుడైతే టూ నాట్స్ పడ్ పడ్డాయి అనమాట. సో ఇప్పుడు టూ నాట్స్ అలా పడ్డ తర్వాతకి మనం దీన్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని రిమైనింగ్ మనకి థ్రెడ్ ఉంటుంది కదా, ఈ నీడిల్ని బ్యాక్ సైడ్కి మనం ఈ నాట్స్ వేసుకున్నాం కదా, ఆ నాట్స్ వేసుకున్న దగ్గర నుంచి మనము కిందికి ఇన్సర్ట్ చేయాలి నీడిల్ని.
సో ఇలా కిందకి ఇన్సర్ట్ చేసుకొని ఇది ఎంత లెంత్ అయితే ఉందో అంత లెంత్ మనం ఇక్కడ కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మనకి టాజిల్ వేసుకోవడానికి ఇది రెడీ అయిపోయింది షేప్. సో ఇలాగా మనకి ఎన్ని కలర్స్ కావాలో అండ్ ఎన్ని కావాలో అలాగా మొత్తం మనం ముందుగా ఇలాగా రెడీ చేసుకొని అయితే పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే ఇలాగ మనము ఎన్ని కావాలి అనుకుంటే అన్ని ఒకసారికి మనకి ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని అయితే ఇలాగ రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో అలా పెట్టుకున్న తర్వాతకి ఇక్కడ నేను శారీకి మార్కింగ్ చేసుకున్నాను. సో ఇవి కొంచెం మనకి రౌండ్ షేప్ కొంచెం ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇలా one and half inch one and half ఇంచ్కి అయితే పెట్టుకున్నాను నేను డిస్టెన్స్. సో ఇక చూసారు కదా, ఇది one and half inch one and half inch ఇలాగ పెట్టుకున్నాను అనమాట. సో హోల్ శారీకి ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి నేను మార్క్ చేసుకుంటే నాకు వచ్చేసి మొత్తం ట్వంటీ నైన్ పడుతున్నాయి. సో ఇప్పుడు మనం శారీకి అవి స్టిచ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇలాగ మనము ముందు చేసుకున్న వాటిని ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. సో దానికోసం నేను ఇక్కడికి వచ్చేసి పర్ల్స్ యూజ్ చేస్తున్నాను. సో ఇవి వచ్చేసి మనకు ఒక టూ ఎంఎం పర్ల్స్ ఉంటాయి, two mm or three mm pearls ఉంటాయి అనమాట. ఇవి యూజ్ చేస్తున్నాను. నేను నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫ్లవర్ బీడ్స్, ఇవి కూడా యూజ్ చేసి నెక్స్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ దీనికి వచ్చేసి నేను ఇక్కడ మనకి ఎక్కడైతే కావాలో అక్కడ ఇలాగ మనం పెట్టుకోవాలి. సో ఇది ఎగ్జాక్ట్ మనకి ఎక్కడైతే డాట్ పెట్టుకున్నామో ఆ డాట్ దగ్గర ఇలా పెట్టుకొని ఫస్ట్ అంటే మనం ఇక్కడ కింద నాట్ వేసాం కదా, ఈ నాట్ మనకి ఈ శారీకి ఇలా కింద వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. తర్వాతకి శారీలో కలిసే నార్మల్ థ్రెడ్ని అయితే తీసుకున్నాను నేను. సో ఇలాగ తీసుకున్న తర్వాతకి దీన్ని అయితే ఇక్కడ ఒక టూ నాట్స్ అలాగా వేసుకుంటే మనకి స్టార్టింగ్లో కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో అందుకే ఇక్కడ నేను ఒక టూ నాట్స్ అలాగా వేసుకుంటున్నాను. సో ఇలాగా. సో ఇది కావాలి అంటే మనము ఇలా మిడిల్లోంచనే తీసుకోవచ్చు, లేదంటే ఎడ్జ్లోంచనే తీసుకోవచ్చు స్టార్టింగ్ అయితే. సో నేనైతే ఒకటి అలాగా తీసుకొని ఒకటి ఇలాగా ఎండింగ్లో నుంచి తీసుకుంటున్నాను. సో ఇలాగ తీసుకున్న తర్వాతకి ఇప్పుడు ఇక్కడ పర్ల్స్ అయితే మనం ఇన్సర్ట్ చేసుకోవాలి నీడిల్లోకి. సో నీడిల్కి ఇలాగా పర్ల్స్ అయితే ఇన్సర్ట్ చేసుకున్నాను అనమాట. సో మనకి లెంత్ చుట్టూకి రావడానికి ఎన్ని అయితే పడతాయో అన్ని తీసుకోవాలి. సో నాకు ఆల్మోస్ట్ ఒక సిక్స్టీన్ వరకు వచ్చాయన్నమాట. సో సిక్స్టీన్ పర్ల్స్ మనం అలాగా ఎక్కించుకున్న తర్వాతకి దీన్ని ఇంకో సైడ్కి కూడా ఇలాగ తీసుకొని ఇక్కడ కూడా మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి ఒక టూ నాట్స్ కానీ వన్ not కానీ అలాగా వేసుకోవాలి ఇటు సైడ్కి కూడా. సో ఇలా వేసుకుంటే ఎడ్జెస్కి ఇంకా మనకి ఈ పర్ల్స్ అనేవి కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. సో వచ్చిన తర్వాతకి వీటిని ఇలాగ పెట్టుకోవాలి. సో పెట్టుకుంటే చూసారు కదా, మనకైతే కొంచెం ఈ రౌండ్ మొత్తానికి సరిపోయింది అనమాట. సో అది మన రౌండ్ మొత్తానికి సరిపోతుందా లేదా అనేది ఫస్ట్ స్టార్టింగ్లోనే చూసుకొని మనం పర్ల్స్ అయితే ఎక్కించుకోవాలి. సో నాకైతే నేను తీసుకున్న దానికి నాకు ఒక సిక్స్టీన్ పర్ల్స్ అయితే సరిపోతున్నాయి ఎగ్జాక్ట్గా. సో దాని తర్వాత నేను ఇక్కడ నుంచి ఇలాగా తీసుకొని టూ టూ పర్ల్స్కి ఇలాగ నాట్ అయితే వేసుకుంటున్నాను.
సో ఇలాగా. సో మీరు కావాలంటే ఈ మిడిల్లోంచి కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మిడిల్లోంచి తీసుకుంటే మనకి పైన వేసినప్పుడు, మనం నాట్స్ వేసినప్పుడు ఇదంతా కూడా మనకి ఇట్లా డిజైన్ షేప్ వచ్చింది కదా, మనం జడల్లినట్టుగా అలా కొంచెం డిజైన్గా వస్తుంది కదా నాట్స్. సో ఆ నాట్ అనేది కొంచెం కవర్ అయిపోతుంది అనమాట. సో నేను అందుకే ఈ నాట్స్ ఎలా ఎక్కడైతే వచ్చిందో, డిజైన్గా ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడ నుంచే నీడిల్ని నేను ఇలాగ తీసుకొని టూ టూ పర్ల్స్కి ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో దానివల్ల ఏంటంటే మనకి పర్ల్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి అండ్ ఈ డిజైన్ కూడా చాలా లుక్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. డిజైన్ అనేది కవర్ అయిపోవట్లేదు. సో మనకి ఓవరాల్గా ఒకసారి మొత్తం వేసుకుంటే మనకి లుక్ అనేది బాగా కనిపిస్తుంది, మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇలా ఎడ్జెస్ నుంచి తీసుకుంటున్నాను. ఇలా టూ టూ వాటికి వేసుకుంటే ఏంటంటే పర్ల్స్ కూడా మంచిగా స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఇలా ఎన్ని పర్ల్స్ వేసుకుంటే అన్ని పర్ల్స్కి టూ టూ వేసుకోవాలి. సో మనం దీనికి కూడా ఒక టూ ఎంఎం పర్ల్స్ అయితే సరిపోతాయండి. నేను కూడా ఇవి వచ్చేసి టూ ఎంఎంఏ ఉంటాయి, ఆ సైజ్ అయితే సరిపోతాయి. మరి బిగ్ సైజ్ అయితే అంత లుక్ బాగా అనిపించదు. సో చూసారు కదా, ఇలాగ మొత్తం అయితే తీసుకున్నాను అనమాట. సో వేసుకున్న తర్వాతకి మిడిల్లోంచి మళ్ళీ థ్రెడ్ని ఇలాగ తీసుకుంటున్నాను. తీసుకొని ఇక్కడ ఫ్లవర్ బీడ్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఇలాగ ఫ్లవర్ బీడ్ని ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. ఇన్సర్ట్ చేసుకొని ఈ ఫ్లవర్కి ఎడ్జెస్ లాగా ఉన్నాయి కదా, ఎడ్జెస్ నుంచి ఇలాగ బ్యాక్ సైడ్కి ఇలాగ తీసుకుంటున్నాను అనమాట. సో అలాగా ఫోర్ సైడ్స్ నుంచి తీసుకుంటే ఈ ఫ్లవర్ బీడ్ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇంకా కదలకుండా గట్టిగా ఉంటుంది దీని మధ్యలోనే ఇలాగా. సో ఇది కూడా మీకు ఈ ఫ్లవర్ బీడ్ అయితే ఎగ్జాక్ట్గా ఈ సెంటర్కి సరిపోతుంది అనమాట. సో దానివల్ల నేను ఈ ఈ బ్లూ కలర్ది ఇలా వచ్చింది కదా, దాని నుంచే తీసుకున్నాను అనమాట. సో ఇలాగ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్కి శారీ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇలా ఒక టూ త్రీ నాట్స్ వేసుకుంటే ఇంక మనకి కుచ్చు అనేది ఊడిపోకుండా స్ట్రాంగ్గా అయితే ఉంటుందన్నమాట. సో చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా అవుతుంది. ఇలాగా ఒక టూ త్రీ నాట్స్ వేసుకోవాలి. సో నేను ఇక్కడికి వచ్చేసి బ్లూ కలర్దైనా శారీలో కలిసే థ్రెడ్డే యూజ్ చేశాను, ఎందుకంటే పర్ల్స్ కూడా వైట్ కాబట్టి ఏంటంటే ఇది తీసుకుంటే మనకు పెద్దగా డిజైన్ కనపడదు, అంటే థ్రెడ్ కనపడదు. ఇలా కాకుండా మనం బ్లూ కలర్ థ్రెడ్డే తీసుకున్నాం అనుకోండి, ఈ పర్ల్స్ దగ్గర ఇదంతా కూడా మనకి కలర్ అనేది ఈజీగా కనిపిస్తుంది, బ్లూ కలర్ ఈ ఫ్లవర్కి కూడా. సో అందుకే ఇదే కలర్ తీసుకున్నాను అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకు లుక్ కూడా బాగా థ్రెడ్ కనిపించదు, లుక్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాతకి దీనికి లెంత్ ఎంత కావాలో అది చూసుకొని మనం తర్వాతకి లెంత్ అయితే కట్ చేసేసుకోవాలి.
సో ఇక్కడ నుంచి నేను లెంత్ తీసుకుంటున్నాను. ఇక్కడ మనం ఫస్ట్ not వేసుకున్నాం కదా, అక్కడ నుంచి అక్కడ నుంచి నేను ఒక one and half inch length చూసుకొని అక్కడే కట్ చేసుకుంటున్నాను. సో ఈ బీడ్కి అంటే ఈ కుచ్చుకి మనకి కొంచెం ఈ డిజైన్కి మనకి కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. సో ఇలాగా మనం కట్ చేసుకోవాలి. సో చూసారు కదా, బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో ఇలాగా మనం హోల్ శారీ మొత్తం ఇలాగే వేసుకోవాలి.
సో శారీ మొత్తం కంప్లీట్ అయ్యాక లుక్ అయితే ఇలాగా ఉందన్నమాట. సో నేనైతే దీనికి వచ్చేసి సిల్వర్ శారీ కాబట్టి సిల్వర్ కలర్ థ్రెడ్తో వచ్చేసి ఒకటి పేరప్ చేశాను. ఇంకోటి దీని మీదకి వచ్చేసి నేను బ్లూ కలర్ బ్లౌజ్ అనేది పేరప్ చేశాను అనమాట. సో అందుకే ఆ బ్లౌజ్లోకి కలిసేలాగా ఇలాగ బ్లూ కలర్ టాజిల్స్ కూడా ఒకటి వేసాను. సో ఒకటి సిల్వర్, ఒకటి బ్లూ కలర్ కాంబినేషన్తో వేసాను అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ సో సింపుల్ కూడా మనం వేసుకోవడానికి. ఆ టాజిల్స్ వేసుకోవడం రాని వాళ్ళు కూడా ఇలాగ ఈజీగా అయితే వేసుకోవచ్చు. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.